Sridhar Kadari, senior journalist, managing editor, V Media News. ఇప్పుడు మనము ఉమాశంకర దేవాలయంలో ఉన్నాము. ఈ దేవాలయ వ్యవస్థాపక చైర్మన్ Chamala Ravinder Reddy గారిని కలవబోతున్నాము. దేవాలయాన్ని నిర్మించి ఇక్కడ ఆధ్యాత్మిక సేవా కార్యక్రమాలు చేయడం ఎంత గొప్పగా ఉంది, శివుని గొప్పతనం ఏంటి, శివుని లీలలు ఏంటి అనేది శ్రీ ఉమాశంకర దేవాలయ వ్యవస్థాపక చైర్మన్ Chamala Ravinder Reddy గారు ఉన్నారు. ఆయన అడిగి మరిన్ని వివరాలు తెలుసుకుందాం.
నా పేరు Chamala Ravinder Reddy, Shri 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 Umashankara స్వామి దేవాలయ వ్యవస్థాపక చైర్మన్. నేను శరభనాపురం అని ఆలేరు మండలం, యాదాద్రి భువనగిరి జిల్లాలో ఉంది. ఇది 18 సంవత్సరాలు అయింది. ఈ దేవాలయం ప్రత్యేకత అంటేనే మొదలు ఫస్ట్ ఈ ఊరు పేరే శరభనాపురము. శరభుడు ఇది నా పురము, శరభుడే ఇది నా పురం అన్నాడు. అంటే ఆయన ఊరు ఆయనదే ప్లేస్ అని మా భావన. ఇది 18 ఏళ్ళు అయింది మేము ప్రతిష్ట చేసి చేసే కార్యక్రమాలు కంటిన్యూస్గా మేము ఒక పద్ధతిగా చేస్తున్న కార్యక్రమాలు ఏంటంటే ప్రతి నెల మాస శివరాత్రి అమావాస్య ముందు త్రయోదశి బిఫోర్ వచ్చే రోజు మాస శివరాత్రి ప్రతి నెల మేము మహాన్యాసపూర్వక ఏకాదశ రుద్రాభిషేకంతో ఇక్కడ మేము పూజలు నిర్వహిస్తాం. శివరాత్రి అదే నవరాత్రులు కూడా 9 రోజులు 10 రోజులు మేము ఖచ్చితంగా ఇక్కడ నవరాత్రులు ఇక్కడ చేస్తాము. దేవి నవరాత్రులు, గణపతి నవరాత్రులు. అదేవిధంగా శివరాత్రి మాకు ఇక్కడ 3 డేస్ మేము బ్రహ్మోత్సవాలకు చేసుకుంటాము. మొదటి రోజు మేము శివ కళ్యాణం చేసి తర్వాత తెల్లారి అభిషేకము, రుద్రాభిషేకములు, తర్వాత మహాన్యాసపూర్వక రుద్రాభిషేకము, తర్వాత సాయంత్రము ధ్వజారోహణ కార్యక్రమం ఉంటుంది, తర్వాత జ్యోతిలింగార్చన కార్యక్రమం. ఈ విధంగా ఈ సాయంత్రము కళాకారులతోని మేము కల్చరల్ ప్రోగ్రాము అన్నీ చేస్తుంటాము. రాత్రి లింగోదయ కాలంలో అద్భుతంగా ఇక్కడ అసలు మాకే ఆశ్చర్యం వేస్తుంది. ఇక్కడ భక్తులు చుట్టుపక్కల గ్రామం ఒక 10 కిలోమీటర్లు 15 కిలోమీటర్లు రేడియస్లో ప్రతి గ్రామం నుంచి ఎక్కడి నుంచో ఆ రాత్రి మాత్రము ఇక్కడ ఉన్న ప్లేస్ సరిపోదు. రెగ్యులర్గా ఇది మాకు గత 18 ఏళ్ళ నుంచి మేము చేస్తున్నాం. చాలా సక్సెస్ఫుల్ బాగా అవుతుంది. ఆ స్వామివారి ఆశీస్సులు అందరికీ, భక్తులకు అందరికీ ఉంటుంది. వచ్చేవారు చాలా విశేషం ఏంటంటే 18 ఏళ్ళు నుంచి చాలా మంది రెగ్యులర్గా వస్తున్నారు. అది విశేషం. అంటే స్వామివారి అనుగ్రహం వల్ల వాళ్ళు ఎవ్రీ ఇయర్ ఆ టైంకి పూజలో పార్టిసిపేట్ చేస్తారు. నేను అనుకోలేదని గుడి కడతానని నాకు అసలు ఐడియా లేకుండే, బట్ అనుకోకుండా అది ఒకరోజు శివాలయం, మేము మా ఊర్లోనే ఒక శివాలయం ఉంది, అది దర్శనం చేసినప్పుడు ఒక వైబ్రేషన్ వచ్చింది. అప్పటివరకు నేను అనుకోలేదు ఏదో అసలు శివాలయం కట్టేంత ఇది నాకు ఆ సమ్మతం ఉందో లేదో కూడా నాకు ఐడియా లేదు. అసలు ఆ స్వామివారు నాకు శివుడే అది నాతోని ఆయన అనుగ్రహం నాతోని ఈ గుడి ఆయన అనుగ్రహంతో ఈ గుడి కట్టగలిగాము. నా అనుభూతి ఒక నిజంగా ఆశ్చర్యకరం ఏంటంటే, ఒక మా ఊర్లో ఒక మామూలు వ్యక్తి పాపం అతను వారి అమ్మాయి చావు బతుకులో ఉండే హాస్పిటల్లో, ఇక వాళ్ళు కాదు ఇంకా బతకదిమే తీసుకెళ్ళిపోండి అని ఊరికి తీసుకొచ్చేసారు, ఇక అయిపోతుందని. వచ్చి అతను నాకు ఇక్కడ ఆయన ఇట్లా చెప్పాడు నాకు, ఇట్లా అయింది అని. ఎందుకో నేను ఒకసారి ఆ శివుని ఆ లింగం సైడ్ నేను చూడంగానే లేదు ఒక స్ఫూర్తి, ఎందో అది తెలియని అనుభూతి, ఆమె బతుకుతుంది, నువ్వు రేపు హాస్పిటల్ తీసుకువెళ్ళు అని ఒక మాట అట్లా అనిపించింది నాకు. అంటే ఇమీడియట్గా లేదు నువ్వు మా ఊరు సర్పంచ్ కూడా చెప్పాను, నువ్వు ఇమీడియట్గా తీసుకొని రా అక్కడికి వాళ్ళని. అంటే మేము నిమ్స్ హాస్పిటల్ తీసుకుపోయాము, మెరక్కలు అది అట్లా చాలా అయినాయి. ఆ అమ్మాయి బతికి పెళ్లి చేసుకొని సంతోషంగా ఉంది. అసలు ఈ సంఘటనలు చాలా అయినాయి. మీరు ఎంత బిజినెస్ మీరు ఎంత చేసి ఎంత సంపాదించినా ఆఖరికి అది ఏమీ లేదు, మనం ఏం తీసుకెళ్ళమండి, అంతే, అంతా ఆయనదే, ఆయనకే సమర్పిస్తామండి.